వృద్ధాప్యం శాపమా పాపమా? ప్రతి ఊరిలో ఏదో ఒక గడపలో వృద్ధాప్యంలో తల్లిదండ్రులను పట్టించుకోవడం లేదనే వార్త అతి సాధారణమైనది. చిన్నప్పుడు ఆలన పాలన చూసుకునే తల్లిని కనీసం గౌరవించక రోడ్డుపై వదిలేస్తున్న దృశ్యాలెన్నో చూస్తున్నాం. బిడ్డకు ఆకలి ఎప్పుడవుతుందో తల్లికి తెలుసు. అలాంటి తల్లికి ఏమాత్రం చెప్పకుండానే గడప నుంచి మాతృమూర్తిని గెంటేస్తున్న సుపుత్రులు ఎంతోమంది. జీవితంలో బాల్యం, యవ్వనం, వృద్ధాప్యం సహజం. పుట్టి పెరిగి బాధ్యతలు మోస్తూ చివరి దశకు చేరుకుంటారు. కుమారులు కూతుళ్లను పెంచి పోషించి, విద్యాబుద్ధులు చెప్పించి, ప్రయోజకులను చేసి, ఆస్తిపాస్తులను సమకూర్చి, పెళ్ళిళ్ళు చేసి, ఓ దారి చూపించి, చివరి దశలో మనవళ్ళు మనవరాళ్లతో కబుర్లు చెబుతూ ఆడుతూ పాడుతూ గడిపే సమయం ఇది. ఆ వయస్సులోనూ వారి ఆలోచనలు వారసుల గురించే. వారికి ఏ కష్టం రాకూడదని, జీవితాంతం హాయిగా ఉండాలని పరితపిస్తుంటారు. ఆ దశలో కూడా ఆమె కొడుకులు ఏదేని వక్రమార్గం అనుసరిస్తుంటే వారిని మంచి దారిలో పెట్టే ప్రయత్నంలో కొన్ని సలహాలు, సూచనలు చేస్తుంటారు. చాలామందికి వృద్ధాప్య దశలో ఉన్న తల్లిదండ్రుల సలహాలు నచ్చవు. వారిని ఇంట్లో నిరుపయోగంగా ఉన్న ఒక వస్తువులా భావిస్తుంటారు. ఇది వృద్ధులకు శాపం లాంటిది. పిల్లలు తమను పలకరించాలని, తమతో కొంత సమయం గడపాలని వృద్ధులు కోరుకుంటారు. కానీ మారుతున్న కాలం, వేగవంతమైన జీవన విధానం వారిని తెరచాటుకు నెట్టేస్తున్నాయి. వారి త్యాగాలపై నిర్మించుకున్న జీవితాల్లో వారికే చోటు దొరకడం లేదు. ఒక్క పూట అన్నం పెట్టలేక, ఆలనా పాలనా చూడలేక కొందరిని రోడ్డు మీద వదిలేస్తుంటే మరికొందరు వృద్ధాశ్రమాల్లో వదిలేస్తున్నారు. ఈ నేపథ్యంలో వృద్ధుల పట్ల నిరాదరణ తగ్గించేందుకు ప్రతి ఒక్కరూ ఆలోచించాలి. ప్రపంచంలోనే ఎక్కువ మంది యువకులున్న నేటి భారత్ 2025 నాటికి 15.8 కోట్ల మంది వృద్ధులకు ఆవాసం అవనుందని అంచనా. మరి వారిని చూసుకునేవారెవరు? గుండెలపైకి ఎత్తుకొని పెంచిన వారి గుండెలపైనే తంతున్న ఘటనలు రోజుకొకటి చూస్తున్నాం. తల్లిదండ్రులను పట్టించుకోని పిల్లలపై కఠినంగా వ్యవహరిస్తూ వృద్ధుల పక్షాన ఈ మధ్య కోర్టులు నిలవటం మంచి విషయం. గ్రామాల్లో ఉపాధి కొరత, పెరుగుతున్న పట్టణీకరణ, పడిపోతున్న మానవ సంబంధాలు మానవతా విలువల పతనానికి దారితీస్తున్నాయి. వయసైపోయిన వారిలో మగవారి కంటే ఆడవారే ఎక్కువ నిర్లక్ష్యానికి గురవుతున్నారట. వయసు మళ్ళిన ఆడవారు మానసికంగా కుంగిపోతున్నారే తప్ప సమస్య చెప్పుకోలేరు. ఇదే వాస్తవం. ధైర్యం చేసి చెప్పినా వినేవారు ఎవరు? ముసలివారి కోసం ప్రత్యేక ప్రభుత్వ పథకాలు, చట్టాలున్నట్లు ఎవరికి తెలుసు? మనుషుల మనసుల్లో వస్తున్న మార్పులలో వృద్ధాశ్రమాలు పుట్టుకొస్తున్నాయి. ఈ ఆశ్రమాల్లో వసతులున్నాయేమో తప్ప మానసిక ఆనందం లేదు. నేటి బాలలే రేపటి పౌరులు, మరి నేటి పౌరులే రేపటి వృద్ధులు కదా. ఈ చిన్న విషయం మర్చిపోయి ఎందుకు తల్లిదండ్రులను పట్టించుకోవట్లేదు? రేపటి రోజున మనము వృద్ధులమే. మన భాష, యాస అన్నీ నేర్చుకున్నవి తల్లి నుంచే. ఢిల్లీకి రాజైన తల్లికి కొడుకే అని గట్టిగా చెప్పే మన దేశంలో వృద్ధాప్యంలోకి వెళ్ళిన తల్లిని ఎందుకు అలా దూరంగా ఉంచుతున్నాం? ఆలోచన తీరులో ఎందుకు ఈ మార్పు? ఇప్పటి వాళ్లకు వృద్ధులను విహారయాత్రలకు తీసుకెళ్లాలంటే మహా చిరాకు. వారిపై ప్రభుత్వం నిషేధం విధించినట్లు చేస్తున్నారు పిల్లలు. కాస్త వారిని బయటకు తీసుకెళ్తేనేగా ప్రశాంతత. చిన్నప్పుడు మీరు ఏడుస్తుంటే మీ సంతోషం కోసం ఎన్ని మైళ్ళు ఎత్తుకొని తీసుకెళ్లారో ఒక్కసారి గుర్తు చేసుకోండి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమ శివాయ.